ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఎన్ఎంఎస్ యాప్లోని ఒక్క పూట మాత్రమే ఫోటో అనేది పంపిస్తే ఎంత డబ్బులు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని ఖచ్చితంగా ఉపాధి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను నీట్గా వీడియోని చూసి లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, చాలామంది మేట్స్ అనేది ఎన్ఎంఎస్ యాప్లోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ఒక్క ఫోటోను మాత్రమే అప్డేట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ఫోటోలు అనేది గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ వరకు ఈ యొక్క ఫోటోలు అనేది వెరిఫికేషన్ కోసం అయితే వెళ్ళడం జరుగుతుంది. కావున ఖచ్చితంగా ప్రతి మేట్ కూడాను రెండు ఫోటోలు అనేది కంపల్సరిగా మనమైతే అప్లోడ్ చేయాలి. ఉదయం ఒక ఫోటో తీయాలి, సాయంత్రం ఒక ఫోటో అనేది ఎన్ఎంఎస్ యాప్లోని అప్లోడ్ చేస్తేనే కంప్లీట్గా పూర్తి డబ్బులు అనేది కూలీల యొక్క అకౌంట్స్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చాలా చక్కగా ఉపాధి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు చాలా నీట్గా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న ప్రతి ఒక్క చాలా ముఖ్యమైన అప్డేట్ అండి ఇది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఉపాధి పనులకు వెళ్తున్న ప్రతి ఒక్కరు కూడాను ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి జెన్యూన్గా చక్కటి వీడియోస్ అనేది మీ మొబైల్లో నా ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క పేమెంట్ అంటే డబ్బులకి ప్రతి వారం డబ్బులు అనేది పేమెంట్ ప్రూఫ్స్తో సహా వీడియోస్ అనేది చాలా నీట్గా ప్రతి ఒక్కరికి అందించడం జరుగుతుంది. నా సబ్స్క్రైబర్స్ అయితే చాలా చక్కగా పేమెంట్స్ అనేది చూసి వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మీరనేది మీ యొక్క ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన వారం బిల్ అనేది నా ఛానల్ ద్వారా ప్రతి ఒక్క అప్డేటు చాలా నీట్గా తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క పేమెంట్ ప్రూఫ్ వీడియో అనేది మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. చిన్నగా ఈ రెండు పూట్ల ఫోటో అనేది ఎన్ఎంఎస్ యాప్కి సంబంధించిన ఫోటో అనేది 9 నుండి 12 గంటలు లోపు అనేది మొదటి ఫోటో అనేది ఖచ్చితంగా వెళ్ళిపోవాలి. టైమింగ్స్ చూసుకోండి, 9 నుండి 12 వరకు మాత్రమే మనకి మొదటి ఫోటో అవకాశం అయితే ఉంటుంది. రెండో ఫోటో మనం చూసుకున్నట్టయితే 3 నుండి 6 గంటల వరకు మాత్రమే మనకనేది రెండో ఫోటో అనేది తీసుకుంటుంది. ఈ విధంగా రెండు పూట్ల ఫోటో అనేది మీరు పంపించగలిగితే ఖచ్చితంగా ఫుల్ పేమెంట్ అనేది వారానికి సంబంధించి ఫుల్ పేమెంట్ అనేది 1400 నుండి 1500 ఏమి కాకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది వారం యొక్క బిల్లులు. సో ఫ్రెండ్స్, చాలామంది మీట్స్ ఏం చేస్తున్నారంటే ఒక పూట ఫోటో మాత్రమే మీరైతే అప్లోడ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి మనకి ఏమంటే 800, 700 ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. రెండు పూట్ల ఫోటో అనేది మనం అప్లోడ్ చేసినట్టయితే 1400 నుండి 1500 ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను చాలా నీట్గా ఈ ఎన్ఎంఎస్ యాప్ గురించి అయితే అర్థమైందనేసి నేను అనుకుంటా. దీనికి సంబంధించి చాలామంది ఎన్ఎంఎస్ యాప్లోని ఓటీపీ రావట్లేదు అనేసి అంటున్నారు. ఏం లేదండి, మనం వచ్చేసి ఎన్ఎంఎస్ యాప్లోని క్లిక్ చేసి యాప్ ఇన్ఫోలోని స్టోరేజ్ అనేది క్లియర్ చేసుకుంటే ఓటీపీ అనేది చాలా నీట్గా అయితే రావడం జరుగుతుంది.
నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఈ వీడియోలోనే పేమెంట్స్ గురించి ఒకసారి మనం అయితే మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ సంవత్సరానికి సంబంధించి 2025 సంవత్సరానికి సంబంధించి జనవరి నుండి మనకు వచ్చి జూన్ వరకు 5 వారాల బిల్లులు మాత్రమే మనకైతే పడడం జరిగింది. ఫస్ట్ ఒక వారం బిల్లు పడ్డది మనకు వచ్చి మే నెలలోని 2 వారాల బిల్లు పడ్డాయి. మనకి జూన్ 27వ తారీఖున 2 వారాల బిల్లు అయితే మనకి పడడం జరిగింది. టోటల్గా 5 వారాల బిల్లులు మాత్రమే మనకైతే పడ్డాయి ఈ సంవత్సరానికి సంబంధించి. ప్రతి ఒక్కరు కూడాను ఈ బిల్లు గురించి కూడా చాలా నీట్గా వీడియోస్ అయితే పంపించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చాలా నీట్గా చూడడం జరిగింది. 5 వారాల పేమెంట్స్ విత్ పేమెంట్ ప్రూఫ్ తోటి వీడియోస్ అయితే నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది నా ఛానల్ ద్వారా మీరు వీడియోస్ అనేది మీ మొబైల్లో పొందడం కోసం మిస్ కాకండి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులు వీడియోస్ అంటే బిల్లుల వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి మనకి వీలైనంత తొందరలోనే మరో 10 రోజుల్లోనే ఈ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి మరొక 2-3 బిల్లు అయితే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయ్యే అవకాశాలు అయితే మనకి ఉన్నాయి. కేంద్రం నుండి ఆల్రెడీ అమౌంట్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. మన బ్యాంక్ అకౌంట్స్కి అయితే ఇంకా అవి అమౌంట్ అనేది రావాల్సి అయితే పెండింగ్ అయితే ఉంది. తొందరగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే వీలైనంత తొందరగా డబ్బులు అయితే క్రెడిట్ అయ్యే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి.